METRO UDAYAM న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ నిషేధిత ఎండు గంజాయిని సరఫరా చేస్తున్న నలుగురు నిందితులను అరెస్టు చేసిన నార్కోటిక్ పోలీసులు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఉరుసుగుట్ట వద్ద ట్రాక్టర్లో అక్రమంగా రెండు వందల పది కిలోల ఎండు గంజాయిని తీసుకెళ్తుండగా వరంగల్ నార్కోటిక్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వాటి విలువ కోటి యాభై మూడు లక్షల రూపాయలు ఉన్నట్లుగా నార్కోటిక్ డీఎస్పీ సైదులు మీడియా సమావేశంలో తెలిపారు. నిందితులు గగులోతు భాస్కర్, కేతావత్ రాము, కుర్ర వినోద్, విరోధుల శ్రీను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన నార్కోటిక్ పోలీసులు.
నూట నలభై ఏడు కిలోల గాంజాని సీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మేము ఇచ్చినటువంటి మా డైరెక్టర్ సందీప్ శాండిల్య సారు, తర్వాత డిఐజీ అభిషేక్ మహాంతి సారు, మా ఎస్పీ గారు రూపేష్ సార్ అండ్ సీతారాం సార్ల యొక్క సూచనల ప్రకారము ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయో వన్ నైన్ జీరో ఎయిట్, తర్వాత eight seven one two six one seven one seven double one double one ఈ నెంబర్ల ద్వారా పబ్లిక్లోకి వెళ్ళిపోవటం, మీ ద్వారానే వెళ్ళిపోయిన పబ్లిక్, ఆ పబ్లిక్లోకి వెళ్ళిపోయినటువంటి టోల్ ఫ్రీ నెంబర్స్ ద్వారానే మాకు ఇన్ఫర్మేషన్ ఈరోజు ఎస్ఐ రాజు గారు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఉండగా వారికి ఒక నమ్మదగిన సమాచారం వచ్చింది. ఆ నమ్మదగిన సమాచారం ఏంటంటే, ఒక ట్రాక్టర్ యందు ఆంధ్ర లంబసింగ్ నుండి ఒక ట్రాక్టర్లో రమారమి ఒక రెండు వందల కిలోల గాంజాయి ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. అది ఇక్కడైతే రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఆ ట్రాక్టర్ డ్రైవర్ అనారోగ్యం ఉంది, నేను అక్కడ రాలేకపోతున్నానంటే రిసీవర్స్ ఆ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే గాంజాయి తెప్పించుకుంటున్నారో అందులో మెయిన్ పర్సన్ గుగులోతు భాస్కర్, ఇతనికి థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. ఇతని అసోసియేట్స్ కేతవత్ రాము మరియు కొర్ర వినోద్ కుమార్, వీరు ముగ్గురు కలిసి శ్రీనివాస్ ఏదైతే ట్రాక్టర్ తీసుకొస్తున్నాడో ఈ ఖమ్మం అవుట్స్కట్స్ నుండి బయలుదేరి ఈరోజు పది గంటల తర్వాత వరంగల్ మీదుగా హైదరాబాద్ పోవచ్చు అనే ఒక నమ్మదగిన సమాచారం ఉన్నది. ఆ సమాచారంలో భాగంగానే రాజు ఎస్ఐ గారు మా ఇమ్మీడియట్ ఇన్స్పెక్టర్ అయినటువంటి రవీంద్ర గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే, సార్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారము మీరు పోయి అక్కడ ఉండేసేసి వాళ్ళని పట్టుకోండి అనేది సూచనలు ఇవ్వటం జరిగింది. ఆ సూచనల ప్రకారము మా సిబ్బందితో పాటుగా ఎస్ఐ రాజు మన వరంగల్ అవుట్స్కట్స్ ఉన్నటువంటి ఉరుసుగుట్ట దగ్గర మాట వేసి ఉండగా మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ ట్రాక్టరు మరియు ఆ ట్రాక్టర్కు పైలట్గా స్విఫ్ట్ కార్ వస్తూ ఉంది. ఆ స్విఫ్ట్ కార్ని చూసి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా ఆ సిబ్బందితో నట్టుకొని ఆ ట్రాక్టరు ట్రాలీ కింద ఏదైతే ట్రాలీ ట్రాలీ అడుగు భాగాన దాన్ని ఒక స్పెషల్గా అర్రలు ఏర్పాటు చేసేసి దాన్ని వరుస పేర్చుకొని గాంజాయి తీసుకురావటం, ఆ తెచ్చిన గాంజాయిని సీజ్ చేసి లెక్కిస్తే రమారమి రెండు వందల పది కిలోల గాంజాయి సీజ్ చేయడం జరిగింది. రెండు వందల పది కిలోల గాంజాయికి ఒక కోటి ఐదు లక్షల రూపాయల విలువ గల గాంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈరోజు సీజ్ చేసి నలుగురు నిందితులను కూడా మేము ఈరోజు అరెస్ట్ చేసినాము. అందులో నలుగురిలో గుగ్లోత్ భాస్కర్ అనే అతను నెంబర్ వన్, కేతావత్ రామ్ నాయక్, కొర్ర వినోద్ కుమార్ మరియు విరోధుల శ్రీనివాసు అనే అతను ఆంధ్ర నుండి ట్రాక్టర్ తీసుకో ఖమ్మం వరకు తెచ్చినాడు. అక్కడ నుండి వీళ్ళు నలుగురు కూడా ఒకటిగా ఏర్పడేసేసి హైదరాబాద్కు ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే ఉరుసుగుట్ట వద్ద ఈ ట్రాక్టర్ను ఆపటం, ఈ గాంజాయి సీజ్ చేయడం జరిగింది. ఈ గాంజాయి సీజ్ చేయడంలో చాకచక్యంగా వ్యవహరించినటువంటి, ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తున్నటువంటి మా రవీందర్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ శ్రీకాంత్, రాజు మొగిలి మరియు మా సిబ్బంది రాజు, హెడ్ కానిస్టేబుల్స్ సోమలింగం, తర్వాత నిరంజన్ అండ్ రంగయ్య సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తున్నాము. ఈ అందరికీ కూడా రివార్డుల కోసము మా డైరెక్టర్ గారికి వీళ్ళ పేర్లను ప్రపోజ్ చేసి తగిన రివార్డు కూడా వీరికి ఇప్పించడం జరుగుతుంది. ముఖ్యంగా మళ్ళొకసారి మీ అందరికీ కూడా మాకు మనం ఏంటంటే ఏ టోల్ ఫ్రీ నెంబర్స్ ఏదైతే ఉన్నాయో వన్ నైన్ జీరో ఎయిట్ మరియు eight seven one two six seven double one double one, ఇది డైరెక్ట్ మా కంట్రోల్ రూమ్కి వెళ్తుంది, డైరెక్టర్ గారి ఆఫీస్కి వెళ్తుంది ఈ నెంబర్లని. అదేవిధంగా మా పోలీస్ స్టేషన్ నా యొక్క number eight seven one two double six one seven double one, ఇవన్నీ కూడా పబ్లిక్లోకి double one and four two కూడా మా ఇన్స్పెక్టర్ నెంబర్, ఇవన్నీ పబ్లిక్లోకి వెళ్ళిపోతే ఇంకా కొంత మనకి ఇన్ఫర్మేషన్ రావటము, అయితే ప్రభుత్వము మన రాష్ట్రం నుండి ఎలాంటి కాంట్రాబండ్ అంటే మత్తు పదార్థాలని రాకుండా ఎరాడికేట్ చేయాలని ఒక కృత నిశ్చయంతో ఉందో, ఒక సంకల్పంతో ఉందో, ప్రభుత్వం యొక్క సంకల్పాన్ని మనం నెరవేర్చేందుకు మీరు, మేము, ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరూ స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా కలిసి పనిచేస్తే ప్రభుత్వ ఆశయాన్ని మనం నెరవేర్చిన వాళ్ళు అవుతాము. అదేవిధంగా మన యువకులను, మన పిల్లల్ని, స్టూడెంట్స్ ఎవరైతే స్కూల్ విద్యార్థులు ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం కాపాడిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఈ నెంబర్లని పబ్లిక్లోకి బాగా ప్రాచుర్యం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ యొక్క ప్రెస్ మీట్కి వచ్చిన మీ అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ, మా ఆఫీసర్స్కు కూడా మా ఈ చాకచక్యం పనిచేసి పట్టుకున్న వాళ్ళ పేర్లని తగిన రివార్డు పంపించడం జరుగుతుంది.